రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలంలోని గూడూరు గ్రామంలో గుండు ఆంజనేయులు ఆధ్వర్యంలో గణనాథుని నిమజ్జనం అంగరంగ వైభవంగా జరిగాయి. గుండు ఆంజనేయులు ముదిరాజ్ మాట్లాడుతూ మా గ్రామంలో 16 నవరాత్రులు ప్రత్యేకంగా పూజలు చేస్తామన్నారు. చిన్ననాటి నుంచి వినాయకుని నిలబెట్టడం నాకు ఇష్టమని, 20 సంవత్సరాల క్రితం మట్టి వినాయకుడికి కుసుమలు పెట్టి అంగరంగ వైభవంగా పూజలు చేసేవాడినని, గ్రామస్తులు కూడా అన్ని విధాలుగా ప్రోత్సహించేవారని అన్నారు. ఇక వినాయకుని నిమజ్జనం ఏర్పాటు చేశామని, దేవుళ్ల నృత్యాలతో గణనాథుని ముందు నృత్యం చేస్తూ ముందుకు కదులుతామన్నారు. నిమజ్జనం సమయంలో వర్షం పడిందని, ప్రతి సంవత్సరం కూడా మా గ్రామంలో వర్షం నమోదు అవుతుందని అన్నారు. గ్రామస్తులు ఎంతో ఇష్టపూర్వకంగా ఈ గణపతి నిమజ్జనానికి పాల్గొంటారని, తీర్థ ప్రసాదాలు తీసుకుంటారని, గణపతికి ప్రత్యేక పూజలు చేసి గ్రామంలో ఉన్న రైతులు, చిన్నలు, పెద్దలు అందరినీ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నానన్నారు ఆంజనేయులు.
ఈ సంవత్సరము జరగాల్సి వచ్చాము. ఏ బాబు, ప్రతి సంవత్సరము జరగాల్సి వచ్చాము. ఈ సంవత్సరం కూడా 16 రోజులుగా మన గణనాథుడు బ్రహ్మాండ మన ఊరేగింపుతోని దేవాన దేవతలు మన గూడూరుకు వచ్చినారు. మీకే కనిపిస్తున్నారు దేవతలు ఉగ్ర నరసింహస్వామి, గణనాథుడు, పార్వతి, మన శివుడు, మరి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఊరేగింపులో పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాదు, ప్రతి సంవత్సరం కూడా ఈ ఊరి గణనాథునికి 16 రోజులు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వాన పడుతుంది. ఈ సంవత్సరం కూడా వాన పడి చూపించిండు గణనాథుడు. కనుక అందరి ఆశీర్వాదాలతోని గణనాథుడు బ్రహ్మాండమైన ఊరేగింపులో మీరందరూ పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. కానీ విని ఎరగని రీతిలో ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటున్న ప్రజలందరికీ, గూడూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి కానీ విని ఎరగని వీధిలో ఈ రోజు ఇంతమంది జనాలు కూడా కలుస్తున్నారంటే ఈ యొక్క గణనాథుడు ఆశీర్వాదం తీసుకొని వచ్చినారు. కనుక చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఊరేగింపులో పాల్గొనాలని పేరు పేరున ధన్యవాదాలు. గుండు వెంకటేశ కుమారుడు గుండు సిద్ధు 45,000 రూపాయలుగా ఆయన అదృష్టం పలికించుకున్నాడు. కనుక ఇవాళ అదృష్టానికి భగవంతుడు చల్లగా దీవించాలని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వారి వారి కుటుంబానికి భగవంతుని ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా? ఎవరు?
వీళ్ళంతా మన గూడూరు చుట్టుపక్కల ఉన్న తండవాసులు, గూడూరు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి మక్తగూడ గ్రామ ప్రజలందరి నుంచి కూడా ఇక్కడ కళాకారులు కోదాడ, సూర్యాపేట అందరు కూడా వచ్చినారు.
కళాకారులు కోదాడ, సూర్యాపేట జిల్లా.
16 రోజులు పెట్టనీకే నాకు కలిసి వచ్చిన అదృష్టం అనుకుంటా. అప్పుడు చిన్నప్పుడు మా ఊర్లో మట్టికి కుసుమలు పెడితే అప్పుడు చిన్న గణనాథుడు ఉండే. నా లారీ ఉన్నప్పటి నుంచి కూడా నేను ఇప్పటి వరకు కూడా అదే గణేషుని అప్పుడు కూడా సినిమాలు చూపించుకుంటూ వచ్చినాను జనాలకు, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. వాళ్ళ అదృష్టము నాకు ఎంతో భావిస్తున్నది. కనుక ప్రతి సంవత్సరం కూడా 16 రోజులు తీయాలని నేను నా దేవుడు అదృష్టం పలికిస్తున్నాడు.